పదవతరగతి నూతన వాచకంలోని 9వ పాఠము రాజధర్మము. ఈ పాఠాన్ని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాజధర్మము ఈ పాఠాన్ని రచించినటువంటి వారు శ్రీకృష్ణదేవరాయలు. అంటే ఆయన రచన నుంచి ఈ పాఠాన్ని తీసుకోవడం జరిగింది. ముందుగా చదవండి, ఆలోచించి చెప్పండి, తెలుసుకుందాం. దీనిలో తేటగీతి పద్యం ఇచ్చారు చూడండి. బుద్ధిమంతుడు సాధించు బుద్ధి చేత, బాహుబలుడు జయించు దౌర్బలము చేత, యోగ్యుడైన నరేషుడు యుక్తి చేత, కార్యసిద్ధిని చెందును గౌరవేశ. ఈ పద్యాన్ని విదురనీతి ద్వితీయాశ్వాసం నుంచి స్వీకరించబడింది. దీనికి సంబంధించి మనకి 3 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఇక్కడ బుద్ధిమంతుడు బుద్ధి చేత సాధిస్తే, బలం ఉన్నవాడు తన యొక్క సైన్యంతో, అలాగే యోగ్యుడైనటువంటి వాడు తెలివితేటలతోనూ కార్యసిద్ధిని సాధిస్తాడని ఈ పద్యం యొక్క భావము. 3 ప్రశ్నలకు జవాబులు చూద్దాం పిల్లలు. మొదటి ప్రశ్న, బుద్ధి బలము గొప్పదా భుజబలము గొప్పదా? చెప్పండి పిల్లలు, బుద్ధి బలం గొప్పదా భుజబలం గొప్పదా? ఎప్పుడైనా సరే భుజబలము కంటే బుద్ధి బలమే గొప్పది. రెండవ ప్రశ్న, యోగ్యుడైన రాజు ఎలా పనులు చక్కబెడతాడు? యోగ్యుడైనటువంటి రాజు ఎలా పనులు చక్కబెడతారు? యుక్తి చేత చక్కబెడతారు. మూడవ ప్రశ్న, అనుకున్న పనిని సాధించాలంటే ఎలా ప్రయత్నించాలి? చెప్పండి పిల్లలు, మనం కార్యాన్ని సాధించాలంటే ఎలా ప్రయత్నించాలి? శక్తివంచన లేకుండా కృషి చేయాలి. అర్థమైంది కదా? ఇక ఈ పాఠం యొక్క ఉద్దేశం చూద్దాము. గొప్ప నాయకులుగా ఎదగడానికి అవసరమైన లక్షణాలు, సామర్థ్యాలను తెలుపుతూ విద్యార్థులలో నాయకత్వ లక్షణాలను పెంపొందింపచేయడమే ఈ పాఠం ఉద్దేశము. ఇక్కడ విద్యార్థులకు నాయకత్వ లక్షణాలు అనేవి ఎలా పెంపొందించాలనేది మనం ఈ పాఠం చదవడం వల్ల తెలుసుకోవచ్చు అన్నమాట. ఇక కవి పరిచయం చూద్దాము. కవి పరిచయము. శ్రీకృష్ణదేవరాయలు 16వ శతాబ్దికి చెందినవాడు. విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తుళువ వంశ ప్రభువు. సంస్కృత, ఆంధ్ర, కన్నడ భాషలలో పండితుడు. సంస్కృత భాషలో మదాలస చరిత్ర, సత్యవధూ ప్రీణనము, జ్ఞాన చింతామణి, రసమంజరి మొదలైన మధుర కావ్యాలు రచించాడు. అష్టదిగ్గజ కవి పండితులను పోషించడంతో పాటు తెలుగులో ఆముక్త మాల్యద ప్రబంధాన్ని రచించాడు. సాహితీ సమరాంగణ సార్వభౌముడు, మూరు రాయల గండడు, ఆంధ్రభోజుడు ఆయన బిరుదులు.
రాయల వారి రచనల్లో సామాన్య జనుల జీవితాల్లో కనబడే చిన్న చిన్న సంగతులే అద్భుత రసాత్మక ఆవిష్కరణలు అవుతాయి. రాయలు తన చిన్నతనంలో సామాన్య ప్రజల మధ్య తిరుగుతూ వారి జీవితాలను సూక్ష్మంగా పరిశీలించి ఉండి ఉండడం వల్ల సహజ సుందర వర్ణనలు వారి రచనలో కనిపిస్తాయని ప్రతీతి. తెలుగు సాహిత్యంలో ఈ యుగాన్ని ప్రబంధ యుగం అని అంటారు. ఈ పాఠ్యభాగము ఆముక్తమాల్యదలోని చతుర్థాశ్వాసం నుండి గ్రహించబడింది. ఇక ప్రక్రియ తీసుకున్నట్లయితే ప్రబంధం ప్రకృష్టమైన అంటే గొప్పదైన బంధం కలది ప్రబంధం. పురాణ ఇతిహాసాల నుండి ఏదైనా చిన్న కథాంశాన్ని గ్రహించి కవులచే అష్టాదశ వర్ణనలతో పెంచి పోషించి స్వతంత్ర కావ్యంగా రాయబడేదే ప్రబంధం. కథావస్తువు ఆద్యంతం ఉంటుంది. కథకు, పాత్రపోషణకు, భావ సంపదకు తగిన స్థానం ఉంటుంది. ఇక్కడ ప్రబంధము అంటే మనము పురాణ ఇతిహాసాల నుంచి ఏదైనా చిన్న కథాంశాన్ని తీసుకొచ్చి దాన్ని వర్ణిస్తూ వ్రాయడం అన్నమాట. ఇక్కడ ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. అలాగే నేపథ్యం తీసుకుందాం. యమునాచార్యులు తన శాస్త్ర పాండిత్యంతో పాండ్యరాజును జయించి అర్ధరాజ్యం గెలుచుకున్నాడు. పరిపాలన చేస్తున్నాడు. క్షాత్రధర్మంతో యుద్ధాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు చేశాడు. గురువైన శ్రీరామమిశ్రుణ్ణి ఉపదేశంతో రాజ్యాన్ని కుమారునికి అప్పగించి రాజధర్మాలను బోధించే సందర్భంలోనిది ఈ పాఠము. ఇక్కడ యమునాచార్యులు అనేటువంటి ఆయన తన యొక్క పాండిత్యంతో పాండ్యరాజును జయించి సగం భాగం రాజ్యం తీసుకున్నారట. ఆ తర్వాత ఆయన పరిపాలన చేస్తూ అలాగే తన గురువైనటువంటి శ్రీరామమిశ్రుని ఉపదేశంతో తన యొక్క రాజ్యాన్ని తన కుమారుడికి అప్పగించి ఆ రాజ్యాన్ని ఎలా పరిపాలించాలి అనే విషయాలను అంటే రాజధర్మాల్ని బోధించే సందర్భంలో ఈ పాఠాన్ని మనకు రచించడం జరిగింది. ఇక పాఠ్యాంశాన్ని రెండవ భాగంలో చూద్దాము. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులకు కూడా పంచండి. మీరు ఇచ్చేటువంటి ఈ ప్రోత్సాహమే నేను మరిన్ని వీడియోలు తయారు చేయడానికి ఉత్సాహంగా ఉంటుంది. Thank you for watching.